दिन पर या अल्लाह मेरे पाक परवरदिगार तमाम यहाँ हाज़िरी दी हैं, तमाम की हाज़िरी को तेरे बारगाह में कबूल अता फरमा। अल्लाह हर हमेशा उनके ख़ानदान को, उनके घर बार को खुश व खुर्रम ज़िंदगी अता फरमा। या अल्लाह मेरे पाक परवरदिगार हमारे साहब को जो हर हमेशा हर हमेशा जी
ఒక్క నిమిషం.
ఫోటో ఫోటో అల్లాహి బరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పెళ్లి రోజు. ఆయన పెళ్లి రోజుని పురస్కరించుకొని ముస్లిం సోదరులందరూ కూడా, నెల్లూరు రూరల్లో ఉండే ముస్లిం సోదరులందరూ కూడా బారా షహీద్ దర్గాలో ప్రార్థనలు చేసి ఆయన మా పట్ల, మా ముస్లిం కమ్యూనిటీ పట్ల చూపిస్తున్న ప్రేమ అభిమానాలుకి మేము కృతజ్ఞతగా అందరం ఈరోజు బారా షహీద్ దర్గాలో ఆయన, ఆయన కుటుంబం, ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ప్రార్థనలు చేశాం. అలాగే పేద మహిళలకు కూడా శ్రీధరన్న పెళ్లి రోజు సందర్భంగా మహిళలందరూ కూడా చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆయన మాకు మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలవడం చాలా ఆనందంగా ఉంది. అది కూడా మొదటిసారి కంటే, రెండోసారి కంటే మూడోసారి అత్యధిక మెజార్టీతో గెలిచారు. ఈసారి 2029లో కూడా గిరన్న మంచి మెజార్టీతో విజయం సాధించాలని, వాళ్ళ యొక్క కుటుంబం ఎప్పుడు కూడా చల్లగా ఉండాలని, వాళ్ళు సుఖ సంతోషాలుగా ఉంటే నెల్లూరు రూరల్ ప్రజలందరూ కూడా, మేమందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటాం. కాబట్టి ఈ సందర్భంగా మేము చాలా సంతోషంగా ఈరోజు మా శ్రీధరన్న పెళ్లి రోజు దినోత్సవాన్ని బారా షహీద్ దర్గాలో జరుపుకున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ హాజరైన మా ముస్లిం సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.